ఏలేశ్వరం అఖిలకి అన్యాయం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేసింది. దళిత మైనర్ బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన కందుల రవికుమార్పై చర్యలు తీసుకోవాలన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. యువతికి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం మండల తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కందుల రవికుమార్ తనని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని బాధిత యువతి అఖిల తెలిపారు. రవికుమార్తో తనకు పెళ్లి జరిపించాలని, లేని ఎడల నన్ను దూరం పెట్టడానికి గల కారకులైన రవి కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది. వినోద్ మిశ్రా కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ మూడు సంవత్సరాల నుండి శారీరకంగా వాడుకుని ఏడు నెలల నుండి ఫోన్ పనిచేయకుండా చేస్తూ అదే కాలనీలో ఉంటున్న కందుల రవికుమార్ అలియా సతీష్ను పెళ్లి చేసుకోవద్దని ప్రోత్సహిస్తున్న కుటుంబ సభ్యులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేసింది.
అఖిలను ప్రేమ పెళ్లితో మోసం చేస్తున్న కందుల రవికుమార్ వెంటనే అరెస్టు చేయాలి. రవికుమార్ రవికుమార్ని వెంటనే అరెస్టు చేయాలి.
వెంటనే అరెస్ట్ చేయాలి.
పక్కా పోరాడదాం, అఖిల పక్కా పోరాడదాం.
రవికుమార్ ఈ అమ్మాయిని నమ్మించి మోసం చేసి మూడు సంవత్సరాల నుంచి.